Good morning all of you. Today we discuss using the phrase neither nor. Neither nor అంటే మీనింగ్ వచ్చేసి లేదు కాదు అనే అర్థంలో వాడుతూ ఉంటాం. లేదు కాదు అనే అర్థంలో వాడుతూ ఉంటాం neither nor. ఇక్కడ మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. He drinks he neither drinks tea nor coffee. He neither drinks tea nor coffee లో neither అనేది లేదు అనే దాన్ని తెలియజేస్తుంది. neither nor అంటే ఎప్పుడైతే నెగిటివ్ మీనింగ్లో neither nor అనేది వాడుతూ ఉంటాం, పాజిటివ్ మీనింగ్లో ఐదర్ are అనేది వాడుతూ ఉంటాం. ఇక్కడ నెగిటివ్ మీనింగ్లో రెండింటిని ఇష్టపడడం లేదని చెప్పడానికి వాడుతూ ఉన్నాం. He neither drinks tea nor coffee. అతను టీ కానీ కాఫీ కానీ తాగడు. అంటే ఇక్కడ మనకు తాగడు అని చెప్పడానికి నెగిటివ్ మీనింగ్ చెప్పడానికి వాడుతూ ఉన్నాం. టీ కానీ కాఫీ కానీ తాగడు అంటే నెగిటివ్ మీనింగ్ తాగడు అనేది. Next come to the second example. She likes neither apples nor oranges. ఆమె ఆమెకు ఆపిల్ కానీ నారింజ కానీ ఇష్టం లేదు. She likes neither apples nor oranges అంటే neither nor అన్నప్పుడు ఇవి రెండు ఉండవు. ఎయిదర్ are అన్నప్పుడు ఇది కానీ అది కానీ అనే అర్థంలో వస్తుంది. దానికి సంబంధించి రేపు చేద్దాం video. She likes neither apples nor oranges అంటే ఏంది? ఆమెకు neither apples నార్ ఆపిల్స్ కానీ నారింజ కానీ ఇష్టం లేదు, ఏది ఇష్టం లేదు అని చెప్తున్నాడు. Come to the third example. Third example, they have neither money nor time. వారి వద్ద డబ్బు లేదు, సమయం లేదు. అంటే ఈ రెండు లేదు వారి వద్ద. Come to the fourth example. The movie is neither interesting nor boring. ఆ సినిమా ఆసక్తికరంగా లేదు, విసుగు తెప్పించదు. అంటే ఆ మూవీ ఏదైతే ఉందో neither interesting నార్ బోరింగ్, ఆసక్తికరంగా లేదు మరియు బోరింగ్గా కూడా లేదనమాట. అంటే ఇక్కడ neither nor అంటే ఈ రెండు కాదనే మీనింగ్ వస్తుందన్నమాట. Next come to the fifth example. He is neither tall nor short.
He is neither tall nor short అంటే అతను పొడవుగా లేడు మరియు షార్ట్గా కూడా లేడు. అతను పొడవుగా లేడు, పొట్టుగా లేడు. అంటే అక్కడ లేదు లేదు అని అర్థం వచ్చింది. పైన కూడా లేదు లేదు అని అర్థం వచ్చింది. అంటే నెగటివ్ మీనింగ్ని ఇక్కడ ఇంప్రెస్ చేస్తుంది. neither nor అనే దాంట్లో అతను ఏదైనా నెగటివ్ మీనింగ్ని తెలియజేస్తూ ఉంటుంది. Next sixth one, come to sixth example. We will neither stay here nor go there. We will neither stay here nor go there. Stay here అంటే ఇక్కడ ఉండడం, నార్ గో there అంటే అక్కడికి వెళ్ళడం లేదు. అంటే మేము ఇక్కడ ఉండడం లేదు, అక్కడికి పోము. మేము ఇక్కడ ఉండము, అక్కడికి పోము. Next come to the seventh example. She is neither happy she is neither happy ఆమె ఆనందంగా లేదు, nor sad. Neither happy nor sad. Neither అంటే నెగిటివ్ మీనింగ్ని ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది. She is neither happy nor sad అంటే ఏంది? ఆమె ఆనందంగా లేదు. హ్యాపీ అంటే neither హ్యాపీ ఆనందంగా లేదు, నార్ సాడ్ ఆమె బాధగా లేదు. అంటే బాధగా లేదు మరియు ఆనందంగా లేదు అని చెప్పడానికి వాడుతూ ఉంటాం. ఆమె ఆనందంగా లేదు మరియు బాధగా లేదు అంటే ఇక్కడ neither nor అనే దగ్గర లేదు కాదు అనే మీనింగ్ వస్తుంది. మామూలుగా కొన్నిసార్లు కాదు అనే మీనింగ్ వస్తుంది, కొన్నిసార్లు లేదు అనే నెగిటివ్ మీనింగ్ వస్తుంది. సో మొత్తం అయితే ఇక్కడ మనం ఉన్న ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా neither నార్ని ఉపయోగించి నెగటివ్ మీనింగ్ని నెగటివ్ మీనింగ్ని చెప్పడానికి, నెగటివ్ మీనింగ్లో వాడటానికి ఈ యొక్క సెంటెన్సెస్ని ఉపయోగిస్తాం. అంటే మనం ఎప్పుడైతే ఈ ఎగ్జాంపుల్స్ చూసామో we can also very easily use this phrase neither nor, and we can also construct many examples. Come to the eighth example. Already seventh example ఉంది, ఎయిత్ ఎగ్జాంపుల్కి రండి. He speaks neither English nor Telugu. He speaks neither English, అతను ఇంగ్లీష్ కూడా అతను ఇంగ్లీష్ కూడా కాదు, తెలుగు కూడా కాదు. అంటే ఏంటి? అతను ఇంగ్లీష్ మాట్లాడడు, తెలుగు మాట్లాడడు, అంటే రెండు కాదు. అంటే మాట్లాడేవాడిని చెప్తున్నాడు. ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ మాట్లాడను ఇంగ్లీష్ పీపుల్ అంటాం, తెలుగు మాట్లాడను తెలుగు పీపుల్ అంటాం. అతను ఇంగ్లీష్ కూడా కాదు, తెలుగు కూడా కాదు. He speaks neither neither English nor Telugu. అతను ఇంగ్లీష్ మాట్లాడడం లేదు, తెలుగు కూడా మాట్లాడడం లేదు. రెండు నెగిటివ్ మీనింగ్స్ వస్తాయి. Next, the food is neither hot nor cold. Food అనేది ఎలా ఉంటుంది? హాట్గా ఉంటుంది, లేదంటే కోల్డ్గా ఉంటుంది. కానీ ఇవి రెండుగా లేదు అని చెప్తున్నాడు, అంటే మీడియంగా ఉందని చెప్తున్నాడు. The food is neither hot nor cold. ఆహారము గరముగా లేదు అంటే వేడిగా లేదు. ఆహారం గరముగా లేదంటే వేడిగా లేదు, చల్లగా లేదు, అంటే మీడియంగా ఉందని చెప్తున్నాడు.
Next come to the tenth example. I have neither seen him nor heard about him. I have neither seen him nor heard about him. ఇది కూడా నెగిటివ్ మీనింగ్ తెలియజేస్తుంది కాబట్టి అతన్ని చూడలేదు, ఇంతకుముందు ఎప్పుడు కూడా చూడలేదు, నేను అతన్ని చూడలేదు. యాక్చువల్లీ చూడలేదు అనేదానికి రెడ్ మార్క్లో ఉంటుంది, ఇది మొత్తం కాదు, లాస్ట్కి లేదు అనేదానికి రెడ్ మార్క్ వస్తుంది, మిగిలిందంతా యాజ్ it ఈజ్గా వైట్ లైనే ఉంటుంది. నేను అతన్ని చూడలేదు, అతన్ని గురించి వినలేదు అంటే రెండు నెగిటివ్ మీనింగ్ చెప్తున్నాడు. లేదు లేదు అని వస్తుంది, కాదు కాదు లేదు లేదు అనే మీనింగ్ చెప్పడానికి వీటిని వాడుతూ ఉంటారు. I have neither seen him nor heard about him. నేను అతని గురించి చూడలేదు, అతని గురించి వినలేదు, అంటే వినలేదు చూడలేదు అంటే ఇలాంటి సెంటెన్స్ని మీరు కూడా కన్స్ట్రక్ట్ చేయొచ్చు రియల్ లైఫ్లో.
వినలేదు.
Thank you for listening. ఇంకా ఎవరైనా ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. You will get updated videos in this channel.